హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే మీ అందరికీ బాగా ఉపయోగపడేటటువంటి ఒక మంచి vlog అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. మరి అదే liquid diet అన్నమాట. నేను ఆల్రెడీ diet చేస్తున్నానండి. diet స్టార్ట్ చేసి ఒక 4 డేస్ అయిందనమాట. నేను నా diet ఎలా ఉంటుంది అంటే 4 డేస్ నార్మల్ diet చేస్తానన్నమాట. ఫిఫ్త్ డే liquid diet చేస్తానన్నమాట. మళ్ళీ 4 days normal diet and 1 day liquid diet అలా చేస్తూ ఉంటాను. అంటే ఈ diet చేసే వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుందండి. నేనైతే అంత ఓవర్ వెయిట్ ఏమి ఉండను, నార్మల్ వెయిటే. కానీ అది ఎందుకో నాకు అలవాటు అనమాట. ఒక 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి ఇలాగా diet చేస్తూ ఉంటాను. నాకు అది ఎందుకో అలవాటు అయిపోయింది. మెయింటెనెన్స్ diet అవ్వచ్చు, లేదా కొంచెం లైట్గా వెయిట్ ఏదన్నా పెరుగున్నా కూడా తగ్గుతామన్నమాట అలా అప్పుడప్పుడు మనం ఈ weight loss diet చేస్తూ ఉంటే. అండ్ అలాగే ఏంటంటే మనం ఈ diet చేసేటప్పుడు చాలా మంచి హెల్దీ ఫుడ్స్ తీసుకుంటామండి. diet చేయకుండా నార్మల్ డేస్లో అయితే అసలు అంత హెల్దీ ఫుడ్ అయితే తీసుకోము. ఎస్పెషల్లీ నేను అనమాట హెల్దీ ఫుడ్ అయితే తీసుకోను. అందువల్ల ఏంటంటే 2 మంత్స్కి ఒకసారి ఒక 15 or 20 days పాటు ఈ మెయింటెనెన్స్ diet కావచ్చు, లేదా కొంచెం వెయిట్ పెరుగుంటే weight loss కోసం కావచ్చు, ఇలాగైతే diet చేస్తూనే ఉంటానన్నమాట. ఈ రోజైతే నాది liquid diet అండి. మరి ఈ liquid diet కోసం నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి తీసుకుంటాను ఏంటి అన్నది నేను మీకు ఈ vlog అయితే చూపించబోతున్నాను. ఈ liquid diet అనేది ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి. అంటే మరి ఎక్కువగా టూ మచ్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఈ liquid diet వల్ల చాలా ఫాస్ట్గా అయితే weight loss అవుతారనమాట. కానీ నన్ను అడిగితే మాత్రం మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే మాత్రం మీరు స్టార్టింగ్లోనే ఒక 3 డేస్ 7 డేస్ అలా అయితే పెట్టుకోవద్దండి liquid diet. ముందు అది మన బాడీకి అలవాటు పడాలి ఈ liquid diet అనేది మాత్రం. చాలా మందికి డౌట్ ఏంటంటే liquid diet అన్న వెంటనే మనం అసలు ఏమీ తీసుకోకూడదేమో, ఓన్లీ వాటర్ ఒక్కటే తీసుకోవాలా ఏంటి, liquid diet అంటే అదేనా? కాదండి, అదేం లేదు. liquid diet అంటే మనం మార్నింగ్ నుండి నైట్ వరకు తీసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, స్నాక్ కావచ్చు, ఏదైనా కూడా పంటికి పని చెప్పకుండా ఓన్లీ లిక్విడ్ రూపంలోనే తీసుకోవాలన్నమాట. అదేనండి liquid diet అంటేను. చాలా మంది డౌట్ ఏంటంటే liquid diet అన్న వెంటనే ఓన్లీ వాటర్ తాగి ఉండాలేమో. ఓన్లీ వాటర్ అయితే ఏం కాదు. మనం తీసుకునేది ఏదైనా బ్రేక్ఫాస్ట్ అయినా, డిన్నర్ అయినా, లంచ్ అయినా ఏదైనా కూడా లిక్విడ్ గానే తీసుకోవాలన్నమాట ఈవినింగ్ వరకు. అదే liquid diet అండి. ఇంకొక డౌట్ కూడా వస్తుంది చాలా మందికి, ఓన్లీ liquid diet అంటే నీరసం వచ్చేదా, కళ్ళు తిరగవా, బ్యాక్ పెయిన్ రాదా? ఏమీ ఉండదండి. ఎందుకంటే మనం తీసుకునేటటువంటి diet అలా ఉంటుందన్నమాట. కాబట్టి మరి వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. మరి ఇంక అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను చెప్పాను కదా, మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే ఒక హాఫ్ లీటర్ వరకు ఉంటాయన్నమాట వాటర్ అయితే తాగేశాను. మరి ఇప్పుడు డీటాక్స్ వాటర్ చేసుకోవాలి. ఏం తాగుతున్నాను ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేయండి.
మరి ఇప్పుడు మార్నింగ్ మనం ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ప్లెయిన్ వాటర్ తాగేసిన తర్వాత డీటాక్స్ వాటర్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ డీటాక్స్ వాటరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా తీసుకుంటూ ఉంటారు. కొంతమంది మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే లెమన్ వాటర్ తీసుకుంటూ ఉంటారనమాట. ఈ లెమన్ వాటర్ అనేది కామన్ అండి, అందరూ తీసుకుంటూ ఉంటారు. మామూలుగా ఈ liquid diet చేసే వాళ్ళు ఏంటంటే morning ginger and turmeric water అయితే ఎక్కువగా తీసుకుంటారనమాట. అందువల్ల ఇవాళైతే నేను జింజర్ అండ్ టర్మరిక్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో జింజర్ అండ్ కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు అండ్ అలాగే ఒక చిన్న పట్ట,
చిటికెడు మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. మిరియాల పొడి వేయకపోతే పసుపు నీట్గా కలవదనమాట. అందువల్ల చిటికెడు మిరియాల పొడి అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. ఇవన్నీ కూడా వేసి ఇందులో నేనైతే 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేది ఇద్దరు పర్సన్స్కి అండి, అందువల్ల ఇంత ఇంత క్వాంటిటీ వేస్తున్నాను. ఈ 2 గ్లాసెస్ వాటర్ మనకి 1 గ్లాస్ అవ్వాలన్నమాట. అంతసేపు బాగా మగ్గాలండి. ఇదంతా కూడా కలిపేసి స్టవ్ పైన పెట్టి బాగా మగ్గించేద్దాం.
మార్నింగ్ అయితే detox water, turmeric and ginger అండి. ఇంకా మనం దాంట్లో ఏదైనా అడిషనల్గా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ జింజర్ అండ్ టర్మరిక్ అయినా కూడా వేసుకుని మనం చక్కగా డీటాక్స్ వాటర్ అయితే తాగేయచ్చు అనమాట. తాగలేనంత కష్టంగా అయితే ఏమీ ఉండవండి, మనం కొంచెం తాగేదానికి కంఫర్ట్గానే అనిపిస్తాయి. అంటే అందరూ ఇదే డీటాక్స్ తీసుకోవాలని ఏం లేదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అనమాట. కొంతమంది జింజర్ వాటర్ తీసుకుంటారు, కొంతమంది లెమన్ వాటర్, కొంతమంది జింజర్ వాటర్, కొంతమంది పట్టా సినమన్ పౌడర్, ఇలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అండి. ఏదైనా మార్నింగ్ అయితే డీటాక్స్ వాటర్ అయితే ఒక 1 గ్లాస్ డీటాక్స్ వాటర్ అయితే తీసేసుకోవాలన్నమాట.
మరి డీటాక్స్ వాటర్ తీసుకున్న ఒక 2 అవర్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ కోసంగా నేనైతే గ్రీన్ జ్యూస్ చేసుకుంటున్నాను అనమాట. మరి ఈ గ్రీన్ జ్యూస్ కోసంగా ఒక చిన్న పీస్ గుమ్మడికాయ, కొంచెం పాలకూర, ఒక కీరా అండ్ హాఫ్ గ్రీన్ యాపిల్, ఒక 2-3 పుదీనా ఆకులు అండ్ ఒక చిన్న ఆమ్లా అండి. వీటన్నిటిని కూడా చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని మనం మిక్సీ జార్లో వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసేయాలండి. మరి వీటిని మిక్సీ జార్లో వేసేప్పుడు మనం వాటర్ కూడా యాడ్ చేయాలన్నమాట. మనం ఏ గ్లాస్కి అయితే జ్యూస్ తాగాలనుకుంటున్నామో ఆ గ్లాస్కి సగం కంటే కొంచెం తక్కువగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఇప్పుడు ఇదంతా కూడా చాలా మెత్తటి ప్యూరీలాగా పేస్ట్ చేసేసుకుందామండి.
చూసారా అసలు ఎంత మెత్తగా చేసేసామో. ఇదంతా కూడా ఇప్పుడు స్ట్రైనర్‌లో వేసుకుని మనం చక్కగా వడగట్టేసుకోవాలన్నమాట. కానీ కొంతమంది మాత్రం ఇలాగే కూడా తీసుకుంటారు. కానీ అంత చెత్తగా తీసుకుంటే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారనమాట. మనం దాన్ని స్ట్రెయిన్ చేసి వాటర్ తీసుకోవడమే మంచిదండి. ఇందులో ఒక అరదబ్బ నిమ్మరసం కూడా పిండేసి గ్లాస్‌లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి. గ్రీన్ జ్యూస్ అన్నమాట. అసలు ఎంత హెల్తీ తెలుసా ఇది. వెయిట్ లాస్‌కి చాలా మంచి రెమెడీ అండి ఇది.
మరి ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే మాత్రం ఈ గ్రీన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేసామన్నమాట. అంటే మనం డీటాక్స్ వాటర్ తీసుకున్న ఒక 2 అవర్స్ తరువాత బ్రేక్‌ఫాస్ట్ చేయాల్సి ఉంటుందండి. బ్రేక్‌ఫాస్ట్ కోసమని ఇలాగా గుమ్మడికాయ, పాలకూర ఇలాగా మన దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవండి. ఇప్పుడు మేము వేసినవే వేయాలి, అలాగే చేయాలి అని అయితే ఏం లేదనమాట. ఇప్పుడు నేను వేసిన వాటిల్లో ఏవి మన దగ్గర అవైలబుల్ ఉంటే వాటిని వేసుకుని మనం చక్కగా బ్రేక్‌ఫాస్ట్ కోసం ఈ గ్రీన్ జ్యూస్ అయితే చేసేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ అండి. కాబట్టి బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే ఈ గ్రీన్ జ్యూస్ అయితే రెడీ చేసేసామన్నమాట. మరి లంచ్ టైం అయితే అయిపోయిందండి. లంచ్ కోసమని నేను ఇప్పుడు ఓట్స్‌తో స్మూతీ చేసుకుంటున్నాను అనమాట. అసలు ఈ ఓట్స్ స్మూతీని కానీ ఒక గ్లాస్ కానీ తాగాము అంటే సాయంత్రం వరకు అసలు ఆకలి అనేది వేయదండి. పొట్టంతా బాగా ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం ఓట్స్ స్మూతీ చేసుకుందాము. అంటే నేను ఇది చేసుకుంటున్నాను అనమాట లంచ్ కోసమని. మీ దగ్గర ఏ ఉంటే అవండి. ఫ్రూట్స్తో ఏవైనా జ్యూసెస్ చేసుకోవచ్చు, లేదా మంచి హెల్దీ సూప్స్ చేసుకోవచ్చు. మీరు ఏవైనా కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ ఏదైనా కూడా లిక్విడ్ రూపంలోనే తీసుకోవాలి, liquid diet అంటే. కాబట్టి మరి నేనైతే ఇప్పుడు ఓట్స్తో ఒక మంచి హెల్దీ స్మూతీ చేసేసుకుంటున్నాను. అది ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి.
మరి ఈ ఓట్స్ స్మూతీ కోసము నేనైతే ఒక 3 స్పూన్స్ రోల్డ్ ఓట్స్ని కొంచెం పాలు వేసి నానబెట్టేశానండి. మనకి ఈ రోల్డ్ ఓట్స్ మాత్రము బాగా నానితేనే మెత్తగా వస్తాయన్నమాట, లేకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి. అందువల్ల ఒక 1 are 2 hours బిఫోర్గా పాలల్లో నానబెట్టి పెట్టేశాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి ఈ ఓట్స్ విత్ మిల్క్తో సహా ఈ జార్లో యాడ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, ఒక 2 అవర్స్ బిఫోర్గా నేను డ్రై ఫ్రూట్స్ కొన్ని నానబెట్టి పెట్టాను. ఒక 2 అంజీరా అండ్ అలాగే కొంచెంగా వాల్నట్ అండి. అండ్ నానబెట్టినటువంటి బాదాం, పిస్తా, 5-5 బాదాం పప్పులు, 5 పిస్తా పప్పులు, ఇవన్నీ కూడా ఈ యొక్క మిల్క్లో యాడ్ చేసేయాలండి. అండ్ అలాగే స్వీట్ కోసమని నేను ఖర్జూరం వేస్తున్నాను, ఒక 3 ఖర్జూరము. ఒకవేళ మీకు ఖర్జూరం కూడా స్వీట్ సరిపోలేదు అంటే కొంచెం హనీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను ఒక హాఫ్ యాపిల్ అండి, చిన్నదైతే 1 యాపిల్, కొంచెం బిగ్ సైజ్ అయితే హాఫ్ యాపిల్ అనమాట. ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసి మూత పెట్టి బాగా మెత్తగా స్మూత్గా మనం బ్లెండ్ చేసేసుకోవాలి.
నేను యాపిల్ పైన తొక్క తీయలేదండి, అందువల్ల కొంచెం రెడ్డిష్గా అలాగా అనిపిస్తుంది అనమాట. మీకు అలా కనిపిస్తే ఇబ్బంది అనుకుంటే మీరు చక్కగా తొక్కు తీసేయవచ్చు. నేను మ్యాక్సిమం వేటి మీద కూడా తొక్కులు తీయను అనమాట. ఇదంతా కూడా ఒక గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుని ఇప్పుడు నానబెట్టినటువంటి చియా సీడ్స్ని ఒక 2 స్పూన్స్ ఈ యొక్క స్మూతీలో యాడ్ చేసేస్తున్నాను. weight loss చేసేటప్పుడు ఈ చియా సీడ్స్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి.
రెడీ అయిపోయిందండి ఓట్స్ స్మూతీ అనమాట. చాలా అంటే చాలా హెల్దీ అండి. మనం ఈ ఒక్క గ్లాస్ కానీ మధ్యాహ్నం పూట లంచ్ కింద కానీ తీసుకున్నామంటే నైట్ వరకు అస్సలు ఆకలి అనేది వేయదనమాట. ఆహా! ఎంత బాగుందో. నేను ఇందులో అరటిపండు అయితే వేయలేదండి. అరటిపండు ఇష్టంగా తినేవాళ్ళు కనుక ఉంటే మీరు డ్రై ఫ్రూట్స్ని స్కిప్ చేసి బనానా అయినా వేసుకోవచ్చు. లేదు బనానా యాపిల్ రెండు కూడా వేసుకోవచ్చు, ఫ్రూట్స్ రెండు అండ్ డ్రై ఫ్రూట్స్. మనము మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితో ఇలాగా స్మూతీస్ చేసుకోవడమేనండి. అవి లేవు, ఇవి ఉంటే బాగుండు, అవి ఉంటే బాగుండు అని ఆలోచించాల్సిన అవసరం అయితే ఏం లేదు. మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటితో చేసుకుని హెల్దీగా మనం diet చేసుకోవడమే. ఇంట్లో ఉన్న వస్తువులతోనేనండి. ఓట్స్ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటున్నాయి. ఒకవేళ ఓట్స్ లేకపోయినా కూడా క్యారెట్ బీట్రూట్ ఉంటాయి. చక్కగా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకోవచ్చు. లేదా మంచి వెజ్ సూప్ కానీ, దాల్ సూప్ కానీ ఇలా ఏవైనా చేసుకోవచ్చండి. మన దగ్గర ఇంట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి కొంచెం హెల్తీగా తీసుకోవాలన్నమాట. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మరి ఈరోజు నా లంచ్ అయితే ఇదన్నమాట.
మరి ఈవినింగ్ స్నాక్ కోసంగా ఒక మంచి టీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇప్పుడు మీకు చూపించేది మచ్చా టీ అండి. ఇది వెయిట్ లాస్కి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇది అమెజాన్లో తెప్పించుకున్నాను. 10 గ్లాసెస్ గ్రీన్ టీ తాగితే ఎంత బాగా పనిచేస్తుందో weight loss చేసే వాళ్ళకి 1 గ్లాస్ మచ్చా టీ అంత బాగా పనిచేస్తుందండి. 10 glasses green tea equal to 1 glass matcha tea అన్నమాట. మరి ఈ మచ్చా టీని మనం మామూలుగా ఏదో పౌడర్ వేసి హాట్ వాటర్ వేసి కలుపుకుంటే రాదండి. మనం ఒక చిన్న స్పూన్తో ఒక పావు స్పూన్ ఈ మచ్చా టీ పౌడర్ని మనం ఏ కప్తో అయితే మనం టీ తీసుకోవాలనుకుంటున్నామో ఆ కప్లో యాడ్ చేసేసి లిటిల్ మోర్ కొంచెంగా మనం హాట్ వాటర్ ఇందులో యాడ్ చేసి దీన్ని మనం బాగా ఒక పేస్ట్ లాగా కలుపుకోవాలండి. మనం ఒక 2 మినిట్స్ పాటు స్పూన్తో కలుపుతూ ఉంటే మనకది పేస్ట్ లాగా తయారవుతుందన్నమాట. అలా పేస్ట్లా అయిన తరువాత మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే వాటర్ యాడ్ చేసుకోవడమేనండి. ఈ ప్రాసెస్లోనే మనం ఈ మచ్చా టీ అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం డైరెక్ట్గా హాట్ వాటర్ వేసేసామంటే మాత్రం మనకి టీ చెత్త చెత్తగా ఆకులాకులుగా అలా వస్తుందండి. కాబట్టి మచ్చా టీ మాత్రం ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
అంటే ఖచ్చితంగా ఈ టీయే తాగాలా అని ఏం లేదండి. మన దగ్గర ఏ టీ ఉంటే ఆ టీ అనమాట, ఏదైనా పర్లేదు. కానీ షుగర్ అనేది యూజ్ చేయకూడదు అండ్ మిల్క్ అనేవి యూజ్ చేయకూడదు. అవి రెండు యూజ్ చేయకుండా మన ఇష్టం అండి, మనం ఏ టీ అయినా తయారు చేసుకుని తాగొచ్చు, ఇబ్బందే లేదు. మరి మచ్చా టీ రెడీ అయిపోయింది.
మాక్సిమం ఎందులో కూడా నేనైతే హనీ యాడ్ చేసుకోనండి, డైరెక్ట్గానే తీసుకుంటాను. లెమన్ వాటర్ అయినా వితౌట్ హనీయే తాగుతాను. అండ్ అలాగే మార్నింగ్ మనము టర్మరిక్ అండ్ జింజర్ వాటర్ అయితే తీసుకున్నాను కదా, దాంట్లో కూడా అయితే హనీ అయితే యాడ్ చేయలేదు. వేటిలో కూడా మ్యాక్సిమం హనీ అయితే యాడ్ చేయనండి. ఇంకా అవసరం తప్పదంటేనే స్వీట్ కొంచెం ఉంటే బాగుంటుంది అనిపిస్తేనే హనీ అయితే యాడ్ చేస్తాను. మీరు గమనించినట్లయితే మార్నింగ్ నుండి హనీ యూజ్ చేసింది చాలా తక్కువ. సాల్ట్ అయితే మ్యాక్సిమం సాల్ట్ యూజ్ చేసేటటువంటివి మనమైతే ఏం చేసుకోలేదు. నైట్కి సూప్ ఒకటి చేసుకుంటాం, దాంట్లో లిటిల్ మోర్ సాల్ట్ అయితే యాడ్ చేస్తాను అనమాట. అండ్ అలాగే మిల్క్ కూడా తక్కువేనండి. ఒక్కసారి నేను స్మూతీకి మాత్రం మిల్క్ యూజ్ చేశాను, అది కూడా స్లిమ్డ్ మిల్క్ అండి. అది స్లిమ్డ్ మిల్క్ కానీ లేదా ఓట్స్ మిల్క్ కానీ లేదా ఆల్మండ్ మిల్క్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం మ్యాక్సిమం ఈ diet చేసేప్పుడు స్వీట్ అంటే షుగర్ అనమాట, సాల్ట్ అండ్ మిల్క్ ఇవి మ్యాక్సిమం అవాయిడ్ చేయడమే మంచిదండి. మామూలుగా అయితే టీ కాఫీ పిచ్ అనమాట, నాకు బాగా తాగేదాన్ని టీ అండ్ కాఫీ. అటువంటిది ఈ diet అన్నప్పుడు కంప్లీట్గా టీ కాఫీలు అయితే కంప్లీట్గా మానేస్తాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనిపిస్తుందండి, అంటే గ్రీనిష్గా ఉంది కదా, టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనిపిస్తుంది. కానీ మనం గ్రీన్ టీ తీసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి టేస్ట్ మాత్రం. It's very healthy అండి. weight loss చేసే వాళ్ళకి చాలా మంచి టీ అనమాట ఇది మాత్రం. ట్రై చేయవచ్చండి మీరు. అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ, కాస్ట్ ఓకే అనుకుంటే ఖచ్చితంగా తెప్పించుకోండి. నేను దీనికి సంబంధించిన లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చు.
మరి నైట్ డిన్నర్ కోసం అయితే నేను ఒక మంచి దాల్ సూప్ని అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. అంటే ఓన్లీ దాల్ సూప్ అంటే దాల్ సూపే చేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు ఏది ఇష్టమైతే ఆ సూప్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే దాల్ సూప్ని ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఆ దాల్ సూప్ ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అన్నది చూపించేస్తాను, వచ్చేయండి.
మరి ఈ దాల్ సూప్ కోసం అయితే ముందుగా మనం ఈ పప్పులు అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే 3 రకాల పప్పులు వేశాను. ఒకటి మైసూర్ దాల్, ఇంకొకటి పెసరపప్పు అండ్ కందిపప్పు అనమాట. అది కూడా చిన్న స్పూన్తో 1 1 స్పూన్ అండి, 3 ఒక్కొక్క స్పూన్ చొప్పున వేశాను. మీ దగ్గర ఏ పప్పు ఉంటే అది వేసుకోవచ్చండి, 3 వేయాలని అయితే లేదు, ఒక్క పప్పుతో అయినా చేసుకోవచ్చు. ఈ మూడిట్లో మీ దగ్గర ఏ పప్పు ఉంటే ఆ పప్పుతో అయినా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక చిన్న టమాటో, ఒక పచ్చిమిర్చి అండ్ ఆనియన్లో హాఫ్ కూడా కాదండి, పావు భాగం అనమాట అది. అండ్ అలాగే ఒక చిన్న ఆమ్లా అయితే వేస్తున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకపోతే స్కిప్ చేసేయండి. అండ్ అలాగే వెజిటేబుల్స్ అండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ అండ్
తీపి గుమ్మడికాయ వేస్తున్నాను. అండ్ అలాగే ఇవొచ్చి కొత్తిమీర కాడలండి. అసలు మనం సూప్‌లో వేయాల్సిందైతే కొత్తిమీర కాడలేననమాట. ఈ కొత్తిమీర కాడలు కూడా కొన్ని, నా దగ్గర అల్లం లేదండి. అల్లం గనుక ఉండుంటే అల్లం కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటది అల్లం కూడా వేస్తే. మరి ఇప్పుడు సూప్ కోసం ఒక కుక్కర్ గిన్నెని తీసుకుని మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పప్పులు అండ్ వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ కుక్కర్ గిన్నెలో అయితే యాడ్ చేసేసుకోవాలండి. మనం కుక్కర్‌లో చేసుకుంటే చాలా అంటే చాలా క్విక్‌గా అయిపోతదండి. మనం విడిగా గిన్నెలో ఉడకబెట్టామంటే చాలా టైం పడుతుందనమాట. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే ఒక పావు స్పూన్ పసుపు అండ్ మీ రుచికి సరిపడా ఉప్పండి. ఉప్పయితే కొంచెం తక్కువగానే వేసుకోండి. సూప్ రెడీ అయిన తర్వాతైనా మనం ఉప్పు చూసి వేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేసేసి మనం కుక్కర్ మూతను పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించేసుకుని దీన్ని మనం మిక్సీకి పట్టేసుకోవాలండి. చూసారా? ఇలాగా 5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను మిక్సీకి వేసేసి ఇలాగా బాగా మెత్తటి జ్యూస్ లాగా చేసేసాననమాట. ఇప్పుడు అదే కుక్కర్ గిన్నెలో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ యొక్క సూప్ అంతా కూడా వేసేసుకోవాలండి. మనకి ఇంకా కొంచెం వాటర్ పడతాయన్నమాట. మీరు ఎంత పల్చగా తాగాలి అనుకుంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సూప్ అనేది కొంచెం పల్చగా ఉంటేనే బావుంటుంది. అందులో liquid diet చేసేప్పుడు కొంచెం పల్చగానే ఉండాలండి సూప్ అయితే మాత్రం. మరి ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసేసాం కదా! ఇప్పుడు ఒక half spoon pepper powder and అలాగే కొంచెంగా కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఇది ఒక పొంగు వచ్చే వరకు మనమైతే మరిగించాలండి. ఇందులో నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించిందనమాట. అందువల్ల కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మనకి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక్క పొంగొస్తే మనం స్టవ్ కింద ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్‌లోకి సర్వ్ చేసేసుకోవడమే. అసలు స్మెల్ ఎంత బాగుంది తెలుసా అండి? టెంప్టింగ్‌గా ఉందనమాట స్మెల్ అయితే. నేను మరి ఇందులో ఒక అరదబ్బ నిమ్మరసం కూడా పిండుకుంటున్నాను. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే సూప్ టేస్టీగా ఉంటదనమాట. అండ్ అలాగే చాట్ మసాలా కూడా లిటిల్ మోర్ పైన అలా చల్లుకుంటున్నానండి. అంతేనండి, దాల్ సూప్ అయితే రెడీ అయిపోయింది. హాట్ హాట్‌గా ఎంత టేస్టీగా ఉంటుందో.
అసలు స్మెల్ అయితే అద్దిరిపోతుందండి సూప్ మాత్రము. ఎంత టెంప్టింగ్‌గా ఉంది తెలుసా? చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందనమాట. నేను ఇందులో అల్లం వేయడం మిస్ చేశానండి. ఇంట్లో అల్లం లేదనమాట. ఇంక ఈ టైంలో లేకపోతే మందని చేసేసుకున్నాను. ఇందులో అల్లం ముక్క కూడా ఒకటి గాని వేసామంటే మనం కుక్కర్‌లో ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనంటే దాల్ సూప్ అయితే చేసుకున్నాను. మీరు టమాటా సూప్ అయినా చేసుకోవచ్చు, లేదా వెజిటబుల్ సూప్ అయినా చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం ఇలా దాల్ సూప్ చేసుకున్నాను అనమాట. మీరు ఏ సూప్ చేసుకున్నా కూడా అందులో నవిలేలాగా ఏమీ ఉండకూడదండి. ఏదైనా కూడా లిక్విడ్ టైపే ఉండాలన్నమాట. మనం చేసేది liquid diet కాబట్టి లిక్విడ్ టైప్లోనే ఉండాలి. మీరు ఏ సూప్ చేసుకున్నా కూడా మీకు నచ్చిన సూప్ని డిన్నర్లోకి చక్కగా ఇలాగా ప్రిపేర్ చేసేసుకుని లాగించేయొచ్చు.
చాలా అంటే చాలా హెల్తీ కూడా అండి. అంటే మనం diet చేసేప్పుడనే కాదు, మామూలు ఎప్పుడైనా కానీ తీసుకోవచ్చు అనమాట ఈ సూప్ని. కాబట్టి మరి నా నైట్ డిన్నర్ అయితే దాల్ సూప్ అనమాట. ఆహా! ఎంత బాగుందో. మరి డిన్నర్ అయిపోయిన తర్వాత మనం పడుకునేప్పటికీ 10 o'clock అవుతుంది కాబట్టి పడుకునే ముందు ఒక మంచి డ్రింక్ అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనం ఓన్లీ diet చేసే వాళ్ళమనే కాదు, ఎవరైనా కూడా నైట్ టైం కానీ ఈ డ్రింక్ తీసుకున్నట్లయితే మనకి ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. కాబట్టి మరి ఆ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది చూపించేస్తాను, వచ్చేయండి.
మరి డ్రింక్ కోసము ఒక గిన్నెని తీసుకుని అందులో మనం ఎంత క్వాంటిటీ డ్రింక్ తాగాలనుకుంటున్నామో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసేసి అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వామ్ అండి. వామ్ అయితే ఖచ్చితంగా యాడ్ చేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క అనమాట. అండ్ అలాగే ఒక ఇలాచీ అండి, కొంచెం దంచి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం స్టవ్ పైన పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసి బాగా మరిగించేయాలండి. మనం వేసిన వాటర్ దాంట్లో హాఫ్ క్వాంటిటీకి రావాలన్నమాట, అంతసేపు మరిగించుకోవాలండి. దీనిని స్ట్రైనర్లో చక్కగా స్ట్రైన్ చేసేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేయాలండి. నేనైతే ఇందులో హనీ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఇలాగే డైరెక్ట్గా ఇలాగే తాగేయాలండి. కొంచెం గోరువెచ్చగా తాగితే బాగుంటుందన్నమాట.
మరి ఈరోజు లిక్విడ్ డైట్లో ఫైనల్ డ్రింక్ అండి. ఈ డ్రింక్తో నాకు ఈ రోజున ఈ diet అంతా కూడా ఫినిష్ అయిపోతుంది అనమాట. ఇంకా నేను ఏది కూడా ఏదైనా ఒకవేళ అవసరమైతే ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకుంటాను. ఇంకా ఎటువంటి డ్రింక్స్ కానీ స్మూతీస్ కానీ ఇంకా ఏవి కూడా తాకను అనమాట. టోటల్గా ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు టోటల్గా నేను చేసేటటువంటి liquid diet అండి ఈరోజు మీకు నేను చూపించింది. మ్యాక్సిమం నా సజెషన్ ఏంటి అంటే మీరు ఒకేసారి 1 వీక్ liquid diet అలా మాత్రం చేయొద్దండి. ఎందుకంటే మన బాడీ దానికి సహకరిస్తుందా లేదా అన్నది మనకి తెలియదు అనమాట. నన్ను అడిగితే నేను ఇచ్చే సజెషన్ అండి అది మాత్రం. ఒకవేళ మీరు liquid diet చేయాలి అనుకుంటే 1 డే liquid diet చేయండి, 1 డే నార్మల్ diet అలా అయినా పెట్టుకోండి కొన్ని రోజులు అలవాటు పడే వరకు. అలవాటు పడిన తర్వాత కావాలంటే మీరు 1 వీక్ అయినా కంటిన్యూగా liquid diet అయితే చేసుకోవచ్చు. కానీ అలవాటు పడే వరకు మాత్రము మీరు ఇట్లాంటి డైట్స్ అయితే కంటిన్యూగా చేసే పని మాత్రం పెట్టుకోవద్దు. ఇది నా సజెషన్ మాత్రమేనండి. liquid diet చేస్తే మాత్రము ఖచ్చితంగా weight loss అవుతారండి. 7 డేస్కి 7 కేజెస్ అనేది తెలియదు కానీ 7 డేస్కి 5 కేజెస్ అయితే ఖచ్చితంగా weight loss అవుతారనమాట.
అండ్ అలాగే కొంచెం నీరసం అనేది కూడా వస్తుందండి. యాజ్ యూజువల్‌గా ఖచ్చితంగా నీరసం అయితే వస్తుంది. మనం 1 వీక్ పాటు ఏమి తినకుండా ఓన్లీ లిక్విడ్సే తీసుకుంటూ ఉంటే, మనం ఎంత హెల్తీగా ఉన్నటువంటి ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా నీరసం అయితే వస్తుందన్నమాట. ఎస్పెషల్లీ ఇండియన్స్. ఇండియన్స్ ఏంటంటే ఏదో ఒకటండి, అది రోటీ కావచ్చు, లేదా ఉప్మా కావచ్చు, రైస్ కావచ్చు, లేదా ఫ్రూట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, తినేది అలవాటు అనమాట మనకి. మనం ఓన్లీ లిక్విడ్ తీసుకునేది చాలా తక్కువ. మన ఒంటి తీరు దానికి యాక్సెప్ట్ చేయదు తొందరగా. కాబట్టి నా సజెషన్ అయితే మాత్రం మీరు ఒకవేళ liquid diet చేయాలి అనుకుంటే 1 day liquid diet, 1 day normal diet అలా అయినా చేసుకోండి. లేదు నిదానంగా మీరు అలవాటు పడే కొద్దీ 2 days liquid diet, 1 day normal diet అలా అయినా చేసుకోవచ్చు. కానీ దయచేసి మీరు స్టార్ట్ చేయడమే 1 వీక్ liquid diet అలా చేయొద్దండి. అనవసరంగా హాస్పిటల్ పాలవుతారు. అండ్ అలాగే ఏమన్నా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా మీ డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యే మీరు ఈ liquid diet అయితే స్టార్ట్ చేయండి. మరి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చుంటుందని నేనైతే అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్‌కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వీడియోని షేర్ చేయండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.